Hi, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు కర్రీస్తో కాకుండా బ్లడ్ ఇంప్రూవ్ అయ్యే మంచి జ్యూస్తో మీ ముందుకు వచ్చేసా. అదే ABC juice, apple, beetroot, carrot. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా జ్యూస్ తయారీ విధానం ఏంటో చూసేద్దామా? మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను 2 గ్లాసుల జ్యూస్ అయితే చేయాలనుకున్నా. దానికోసం నేను ఒక క్యారెట్, ఒక బీట్రూట్, ఒక యాపిల్ తీసుకున్నాను. 2 గ్లాసుల జ్యూస్ అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పీల్ చేసేసుకొని దేనికదే ముక్కలు కట్ చేసుకొని సపరేట్గా పెట్టేసుకుందాము. మరీ చిన్న ముక్కలుగా చేయక్కర్లా, మరీ పెద్దగా అక్కర్లేదు, మీడియం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా సపరేట్గా పక్కన పెట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ఫస్ట్ క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకుందాం. తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంకొంచెం ఫ్లేవర్ బాగుండడం కోసం నేను ఒక యాలక్కను కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే 2-3 యాలక్కలను కూడా యాడ్ చేసేసుకోవచ్చు మీ తీసుకున్న క్వాంటిటీని బట్టి. దీంతో పాటు ఒక పావు టీ స్పూన్ అంత సొంటి పొడి కూడా వేస్తున్నాను నేను. దీనివల్ల డైజెషన్ అనేది చాలా అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక 2 నిమిషాల పాటు బీట్రూట్ని, క్యారెట్ని అయితే మనం మిక్సీ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకుంటూ, కేవలం వాటర్నే యాడ్ చేయండి, పాలు యాడ్ చేయదండి. ఇప్పుడు ఇందులోకే యాపిల్ ముక్కల్ని కూడా మనము వేసేసుకొని మెత్తగా అయితే చేసేసుకుందాం. ఇంకేముంది చూడండి, చక్కగా గ్లాస్లోకి పోసేసుకోవడం. ఇష్టమైతే బెల్లం యాడ్ చేసుకోండి, లేదంటే అలా అయినా తాగేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ బీట్రూట్, క్యారెట్, యాపిల్ అన్నీ స్వీట్గా ఉండేవి కాబట్టి. అయినా కూడా నేను కొంచెం స్వీట్నెస్ కోసం అయితే హనీ యాడ్ చేస్తున్నాను. బాగా జ్వరం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ప్లేట్లెట్స్ అనేవి మనకు బాగా డౌన్ అయిపోతాయి కదా, అప్పుడు మనం తొందరగా రికవర్ అవ్వడానికైతే ఈ జ్యూస్ అనేది బాగా బెనిఫిట్ అవుతుంది. ఖచ్చితంగా ఒక వారం తీసుకుంటే చాలు, మీకు యాజ్ యూజువల్గా మీకైతే ప్లేట్లెట్స్ అనేవి ఇంక్రీజ్ అయిపోతాయి. చూసారు కదా, మరి మీకు కూడా నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. అలాగే నా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.